నాకు దేవుడి మీద పెద్ద నమ్మకం లేదండి. నాకు దేవుడి మీద పెద్ద నమ్మకం లేదండి.
బొమ్మలు చేసేవాడు నాస్తికుడు అవ్వచ్చు, హేతువాది అవ్వచ్చు, ఇస్లాం లో ఉన్న వ్యక్తి అవ్వచ్చు, క్రిస్టియానిటీలో ఉన్న వ్యక్తి అవ్వచ్చు, ఇంకా ఎవడైనా కావచ్చు, వాడు హిందువే కావచ్చు. మనకు వాడి మతం అవసరమా, వాడి కులం అవసరమా? వాడు దేవుడు నమ్మితే ఏంటి, దేవుడు నమ్మకపోతే ఏంటి? మనం దేవుడి కోసం వెళ్తున్నామా, వాడెవడో కుక్క పగిరా వాడేంటి అనే దానికోసం వెళ్తున్నామా? నాకు అర్థం కావాలా. అసలు ఇదేంటిది, ఇదేం దిక్కుమాలి లాజిక్? నాకు రాముడు నచ్చడు, నాకు కృష్ణుడు నచ్చడు, నాకు ఇంకొక ఇంకొక దేవుడు నచ్చడు, నాకు JESUS క్రైస్ట్ నచ్చడు, నాకు అల్లా కూడా నచ్చడు. నేను నాస్తికుడిని, నేను హేతువాదిని, నేను మనిషిని నమ్ముతా. ఒరే గుడ్డి నమ్మకాలు వద్దు, మూఢనమ్మకాలు వద్దు, మూఢనమ్మకాలను వదిలేయండి రా, సూపర్ స్టిషన్స్ వదిలేసేయండి. అరే దేవుళ్ళు ఏంటి, దెయ్యాలేంటి, చేతబడులేంటి, మూఢనమ్మకాలు ఏంటి? వాడు ఎవడో పాస్టర్ వస్తాడు ఖర్చు అమ్ముతాడు, వాడు ఎవడో ముల్లా వస్తాడు తాబీస్ అమ్ముతాడు, ఇంకొకడు వస్తాడు పూజ చేతబడి అంటాడు, బాణామత అంటాడు, క్షుద్ర పూజలు అంటాడు. ఇవన్నీ ఏంట్రా? మనందరం మనుషులు, మూఢనమ్మకాలు కాదు అని చెప్పిన యాంటీ సూపర్స్టిషన్ యాక్ట్లు వస్తున్నాయి.
మతం మతం అనేది మూఢ విశ్వాసం, మతం అనేది గుడ్డి నమ్మకం, మతం పేరుతో చాలా జరుగుతుంది, అది జరుగుతుంది అని మాట్లాడుతూ తిరిగి ఆ మతస్థుల్ని పెంచడం అనేది, తిరిగి ఆ మతస్థులు పెరిగేలాగా, ఆ విశ్వాసం పెరిగేలాగా, ఆ విశ్వాసం బలపడేలాగా సినిమాలు తీసి బతకటమే కానీ, విగ్రహాలు చేసి బతకటమే కానీ తప్ప కాదా? ఇంక మీకు బతుకు తెరువుకి ఇంకేమీ లేదా నాస్తికులకి? మీ మనస్సాక్షి చంపుకొని మళ్ళీ అదే ఆస్తికుల మీద పడి బతకడం ఎందుకు? అదే ఆస్తికులు విమర్శిస్తూ అదే ఆస్తికుల మీద బతకి బడి బతకడం ఎందుకు? అది ఎంతవరకు కరెక్టు నాస్తికులుగా? ఇక్కడ రాజమౌళి గారి విషయంలో కానీ విగ్రహాలు చేసే వాళ్ళ విషయం కానీ చెప్తున్నాను అనేది మీరు ఖండించాలి, లేకపోతే నోరు మూసుకుని కూర్చోవాలి. అంతేగాని దాన్ని సమర్థించడం ఎంతవరకు కరెక్టు అనేది నా ప్రశ్న. ప్రశ్న ఛానల్ వాళ్ళకి నేను ప్రశ్న వేస్తున్నాను. మనస్సాక్షితో ఆలోచన చేసుకోండి, సరి చేసుకోండి. అది విషయం మిత్రులారా. ఈ దేశం కానీ ప్రపంచం మనుషులు బాగుపడాలంటే పాపభీతి, దేవుడు ఉన్నాడు శిక్షిస్తాడు, నరకం అనేది ఒకటి ఉంది జన్మ తర్వాత అనేది పాపభీతి ఉంటేనే మనిషి సక్రమ మార్గంలో ఉంటాడు తప్ప అసలు తర్వాత లోకం లేదు, దేవుడు లేడు, ఏమీ లేడు అనుకుంటే కనుక మనిషి పాపంతో ఎక్కువగా జీవిస్తాడు అనేది ఆస్తికుడుగా నేను చెప్పే విషయము అది.